Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా లూకా సువార్త 11వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం. పరలోకమందున మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను. యేసు ప్రభు తన శిష్యులకు ప్రార్థన యొక్క విలువ నేర్పుతున్నాడు. మరియు అదియు కాక ఎడతెగక ప్రార్థన చేయమని నేర్పుతున్నాడు. పదే పదే దేవుడిని అడిగి దేవుని దగ్గర పొందుకోండి అని చెప్తున్నాడు. ప్రార్థన యొక్క విలువ గురించి శిష్యుల ముందు పెట్టినట్టు కనబడుతుంది. అడగండి, వెతకండి, తట్టండి, దేవుని దగ్గర నుంచి సమాధానం వచ్చేంత వరకు, మీరు పొందుకునేంత వరకు దేవుణ్ణి అడగండి అని చెప్పి తన శిష్యులకు బోధిస్తున్నాడు. మరి ఈ సందర్భంలో మరి ముఖ్యంగా పరిశుద్ధాత్మ కోసం ప్రార్థన చేయండి అని మనకు గుర్తు చేస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనకి పాప క్షమాపణ విలువను తెలియపరుస్తాడు, మన యొక్క రక్షణ విలువను తెలియపరుస్తాడు, మనకి సత్యమును గురించి మార్గము తెలియపరిచి ఆదరణ దయచేసి మనకు సహవాసం దయచేస్తాడు. ఈ లోకంలో కావాల్సిన ప్రతి ఒక్క ఎదుర్కోవడానికి కావాల్సిన శక్తి మనకు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకి అందిస్తాడు. యేసు ప్రభు పరలోకంలోకి వెళ్తూ మిమ్మల్ని అనాథలుగా వదిలిపెట్టను, మీకు పరిశుద్ధాత్మను అనుగ్రహించి వెళ్తున్నాను అని చెప్తున్నాడు. ఈ పరిశుద్ధాత్మ కోసం మీరు ప్రార్థన చేయండి. ఈ లోకపు తండ్రి మరి ఎవరైనా బిడ్డలు రొట్టె కోసం అడిగితే పామునివ్వడు కదా, గుడ్డు కోసం అడిగితే మరి తేలునివ్వడు కదా. మరి నా కోసం మీరు పరిశుద్ధాత్మ కోసం అడిగితే నేను మీకు పరిశుద్ధాత్మను ఖచ్చితంగా అనుగ్రహిస్తాను అని చెప్పి దేవుని వాగ్దానం మనకుంది. మనం దేనికోసం అడుగుతున్నాం? మనల్ని ఏదైతే నిజమైన మార్గంలో నడిపిస్తుందో, మనకు ఆదరణకర్తగా ఉండి మన చేయిని పట్టుకొని నడిపిస్తున్నాం, దానికోసం అడుగుతున్నామా? అవసరం లేని అక్కర్ల కోసం ప్రార్థన చేస్తున్నామా? మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. నిజమైన పరిశుద్ధాత్మను కలిగి, పరిశుద్ధాత్మ కలిగిన విజయవంతమైన ఈ లోకపు జీవితము, విజయవంతమైన సదాకాలమైన జీవితము, విజయవంతమైన యేసుతో జీవితం గడపాలంటే పరిశుద్ధాత్మను కావాలి మనకి. పరిశుద్ధాత్ముడు మన పక్కన కూర్చొని మనకు సంచకరువుగా ఉండి మనకి ఆలోచన చెప్పి మన చేయి పట్టుకొని నడిపిస్తాడు. కాబట్టి పరిశుద్ధాత్మ కోసం వెతకండి, తట్టండి, మరి అడగండి అని యేసు మనకు చెప్తున్నట్టుగా ఖచ్చితంగా మీకు మరీ నిశ్చయముగా ఇస్తానన్నాడు. కాబట్టి అటువంటి పరిశుద్ధాత్మని శక్తిని ప్రతి ఒక్కరూ పొందుకొని దేవుని మహింపరచుదుము గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ నామమునకు వేలాది వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. కేవలం మేము నడిపింపబడుతున్నామంటే అది నీ కృపను బట్టి తండ్రి. ప్రభా, ఈరోజు ప్రార్థన చేయటం నేర్పించావు నాయన, ఎడతెగక ప్రార్థన చేయటం నేర్పించావు తండ్రి. మరి పరిశుద్ధాత్మ కోసం మేము మిమ్మల్ని ప్రార్థన చేస్తుండగా తండ్రి మమ్మల్ని అందరినీ నీ పరిశుద్ధాత్మతో అభిషేకించండి నాయన. మాకు సంచకరువుగా ఉండి, మాకు ఆదరణకర్తగా ఉండి మా చేయి పట్టుకొని నడిపించమని, మా అందరికీ పరిశుద్ధాత్మను నడిపింపు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.